Welcome to N H media news. Vijayawada Ajit Singh Nagar లో మదరసా చారిటబుల్ ట్రస్టులో వంద కేజీల కుళ్ళిపోయిన మాంసాన్ని శుక్రవారం ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ గౌస్ గుర్తించారు. మదర్సా చారిటబుల్ ట్రస్ట్ లో శుక్రవారం కరిష్మా కడుపు నొప్పితో మృతి చెందిన విషయం తెలిసిందే. కుళ్ళిపోయిన మాంసం ద్వారా వండిన పదార్థాలు తినడం వల్లే చనిపోయారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై food safety inspector Ghouse samples ను ల్యాబ్కు పంపించారు.
సార్ ఏదన్నా చూస్తున్నట్టు ఏమన్నా?
సార్ వాళ్ళు జస్ట్ వాసన అండి మామూలుగా.
సార్ ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి సార్ మామూలుగా?
ఇలాంటికి మనం చెప్పడానికి కూడా లేదు. ఏం వండారంటే వాళ్ళేమో వెజిటేరియనే చూపిస్తున్నారు అక్కడ.
ఆ,
అది వండలేదు అంటున్నారు. మరి అది బుధవారం అయిందంట, మా ఇప్పుడు కాదు బుధవారం అది అది బక్రీదు రెండు వేల అదే పదిహేడో తారీఖు మనకు అయింది బక్రీదు, పదహారు పది అంటే దాదాపు టెన్ డేస్ నుంచి డీప్ ఫ్రిడ్జ్లో అటు పారేశారు అన్నీ.
ఆ. ఇది స్టాక్ చేసేలాగా? అవునవును సార్.
చికెన్లు మటన్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి, అన్నీ వాడుతున్నారు.
లైట్ ఉంచండి, లైట్ పెట్టి లైట్ అటు అది దాని మీద
పెద్ద రేటు తెప్పించనా?
అది అసలు దాన్ని తెగితే అది ఓ లక్ష వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు కొడితే. మా వాడికి గంట సేపు గుణపాలతో కొడితే అంత వచ్చింది. గుణపంతో కొట్టి కొట్టి కేసు అంటే మనం పంపిస్తున్నాం ముందు. అంటే ఇది చారిటబుల్ ట్రస్ట్ అన్నారు, సేల్ ఉందా లేదా కనుక్కొని మీరు సేల్ రావాలి
ల్యాబ్కి పంపిస్తాను
వాయిస్ తీసేసుకుంటాను
మాకు. Nine eight four eight four four seven zero nine six seven zero.
సరే.
Krishna Krishna అని ఇంట్లో
సార్.
రెడీ.
అదే అదే అదే
రెడ్మీ.
సార్ దీనికి ఈ పేపర్ తెలిసిపోతుంది.
నాకు ఐడియా లేదమ్మా. వద్దు వద్దు ఉంచు ఉంచు పెట్టేసి మనం మన ప్రొసీజర్ మనం చేసేద్దాము. ఇది వాళ్ళకి ఇచ్చేద్దాం, పోలీసులకి వాళ్ళు పంపించేసుకుంటారు. ఫారెన్సిక్ లేదు అది తీసి ఇది పంపిస్తాం.